Hello friends, welcome to Venkat don. ఈరోజు వీడియో ఏంటంటే వినాయక విగ్రహాన్ని సెలెక్ట్ చేయడానికి వెళ్తున్నాము. మన వీధిలో కూడా ఒక వినాయక విగ్రహం పెడుతున్నారు కదా, దాన్ని సెలెక్ట్ చేయడానికి వచ్చామన్నమాట. ఇది ఎక్కడంటే కావలికి దగ్గరలో ఉన్న ముస్నూరు అనమాట. ఆ ముస్నూరుకి ఇంకా రా వెళ్ళలేదు. ఈ మార్గం మధ్యలో కోవూరుపల్లి అని వస్తుంది. ఆ కోవూరుపల్లి దగ్గర కొన్ని విగ్రహాలు ఉంటే అవి చూస్తున్నాము. ఇక్కడైతే ఎవరు లేరు, ఊరికి విగ్రహాలు పెట్టేసి ఉన్నారు. పెయింట్లు కూడా వేయలేదు ఈ విగ్రహాలకి. మనుషులు ఎవరు లేరు. చూసి ఇక్కడి నుంచి వెళ్ళిపోయాము. విగ్రహం అయితే ముస్నూరులోనే కొన్నాము. ఈ వినాయక చవితి చాలా త్వరగా వచ్చిన ఫీలింగ్ నాకు కలుగుతుంది. ఈ మధ్య ఏదో వినాయక చవితి జరిగి వెంటనే మళ్ళీ ఇప్పుడు వినాయక చవితి జరుగుతున్నట్టు ఫీలింగ్ కలుగుతుంది. ఈ సంవత్సరము చాలా త్వరగా గడిచిపోయింది. మేము చిన్నప్పుడు మా ఊరిలో ఒకే ఒక్క వినాయక విగ్రహం పెట్టేవాళ్ళు. ఆ ఒక్క వినాయక విగ్రహానికి ఐదు రోజులు ఉత్సవం చేసేవాళ్ళు. ప్రతిరోజు టెంట్లు వేసి టెంట్ల్లో సినిమాలు వేసేవాళ్ళు. ఐదు రోజులు ఐదు సినిమాలు వేసేవాళ్ళు. లాస్ట్ రోజు ఆ గణపయ్యని ఊరేగింపు చేసేవాళ్ళు. ఆ గణపయ్య వెనకాలనే రికార్డ్ డ్యాన్సు, కొమ్మలోళ్ళు, తర్వాత తప్పిట్లు, తాళాలు, చాలా నెమళ్ళు, అట్లాగే నాట్యం ఆడేవాళ్ళు. ఇలాగ వేషధారణలో అన్నీ వచ్చేవాళ్ళు. కన్నుల పండుగగా ఉండేది. మేము చాలా అద్భుతంగా చేసుకునేవాళ్ళం వినాయక చవితి. ఇప్పుడు అలా కాదండి. ప్రతి వీధికి ఒక వినాయకుడు, ప్రతి గొందికి ఒక వినాయకుడు, ప్రతి చోట ఒక్క ఊరికి వందల కొలది వినాయక విగ్రహాలు పెడుతూ ఉన్నారు. ఇంతకుముందు మేము ఊళ్ళో చేసేటప్పుడు చెప్పాను కదా, మేము చిన్నప్పుడు ఒక విగ్రహాన్ని కూడా మా ఊర్లోనే బంకమట్టితో మేము చేయించేవాళ్ళమి. ఇప్పుడు అన్నీ ఇలాగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో వచ్చేస్తున్నాయి వినాయక బొమ్మలు. అప్పుడు మా ఊర్లో ఒక వినాయకుడి బొమ్మని బంకమట్టితో చేసి చేస్తూ ఉంటే మేము చిన్నప్పుడు వెళ్ళి చూస్తూ ఉండేవాళ్ళమి. ఇదో చేతుల వరకు చేశారు, కాళ్ళు వరకు చేశారు అని. ఆ చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తాయి వినాయక చవితి వస్తే మాత్రము. ఇద్దో ఇప్పుడు ఇక్కడ వినాయక బొమ్మలు కనిపిస్తున్నాయి కదా, ముసునూరు ఇది. ఇక్కడేనో సెలెక్ట్ చేసింది వినాయక బొమ్మని. ఇది నందితో ఉండే వినాయకుడి బొమ్మ చాలా బాగుంది కదా, చాలా హైట్ ఉంది. ఇది ఇంకా ఫినిష్ చేయలేదంట. ఇది ఎవరో ఆర్డర్ ఇచ్చున్నారంట. ఇదో దీని పక్కన ఇప్పుడు ఈ పక్కన ఉన్నారు కదా వినాయక బొమ్మ, ఇప్పుడు కనిపిస్తుంది చూసావా, నేను చూపిస్తున్నాను. ఆ వినాయక బొమ్మనే మనం సెలెక్ట్ చేసింది. చాలా బాగుంది కదా, కానీ కలర్స్ అయితే మార్చమని చెప్పాము. ఇంకొక బొమ్మకి కలర్స్ వేసిస్తారనమాట. సేమ్ ఒకే బొమ్మలు లాంటివి ఒక ఇరవై ముప్పై బొమ్మలు పెట్టున్నారు. వాటిలో ఆ ఒక్కదానికే పెయింట్ వేస్తున్నారు. మనం పెయింట్స్ అయితే మార్చమని చెప్పాము. ఈ పక్కన బ్లూ కలర్లో ఒక విగ్రహం కనిపిస్తుంది చూడండి.
చూసారా, బ్లూ కలర్లో చాలా బాగా, నాకైతే చాలా బాగా నచ్చింది. కానీ అది చిన్నగా చిన్నదిగా ఉంది, మనకి కొంచెం పెద్ద సైజు కావాలని చెప్పి దీన్ని సెలెక్ట్ చేయలేదన్నమాట. ఈ బ్లూ కలర్ కాకుండా వేరే కలర్ అయినా మార్చిస్తామన్నారు. ఫిఫ్టీన్ థౌజండ్ చెప్పారు ఈ విగ్రహాన్ని అయితే. మన బడ్జెట్ ఇంకా ఎక్కువ అనమాట. ట్వంటీ సెవెన్ థౌజండ్ చెప్పారు మనం సెలెక్ట్ చేసిన బొమ్మ, కానీ నైన్టీన్ థౌజండ్కి మాట్లాడామన్నమాట. ఇప్పుడు వినాయక చవితికి ప్రతి గొందిలో సందులో వినాయక బొమ్మ పెట్టేసి ఉత్సవాలు అద్భుతంగా చేస్తున్నారు. ఏ గొందికి ఆ సందుకి అక్కడికక్కడే ప్రజలందరూ కలిసి ఉభయాలు పెట్టుకుంటూ ఉత్సవాలు మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు, కొంతమంది ఏడు రోజులు, కొంతమంది పదకొండు రోజులు అలా చేసుకుంటున్నారు. వినాయక చవితిలో అయితే చాలా అద్భుతంగా జరుగుతుంది విలేజెస్లో. కానీ అయితే విలేజెస్లో ఏంటి, టౌన్లో కూడా ప్రతి బజార్కి ఒక వినాయకుడిని పెడుతున్నారు. ఇప్పుడు వినాయకుడిని కూడా ఎలా పెడుతున్నారు, డ్రై ఫ్రూట్స్ వినాయకుడు అనేసి మామూలు ఫ్రూట్స్తో, పైనాపిల్స్తో ఇలాగ రకరకాలుగా పెడుతున్నారు. ఇదో చూడండి, ఇది మనం సెలెక్ట్ చేసేసి అయిపోయింది. మళ్ళీ కావలికి దగ్గరలో ఉందన్నమాట. ఇది కూడా ముసునూరుకి కావలికి మధ్యలో ఉంది. ఇక్కడ ఎలా ఉన్నాయో చూద్దామని ఇక్కడికి కూడా వచ్చాము. ఏడైతే విగ్రహాలు చాలా బాగున్నాయండి, కాకపోతే మనకి నచ్చలేదు. అన్ని చిన్న విగ్రహాలే ఉన్నాయి, కానీ పెయింట్లు అయితే చాలా అద్భుతంగా వేస్తున్నారు. ఈ పెయింట్లు రేడియం పెయింట్లు అంట, చూడటానికి చాలా బాగున్నాయి. ఇవి కాస్ట్ ఎక్కువ చెప్తున్నారు అనమాట. మనం సెలెక్ట్ చేసిన బొమ్మ కంటే ఈ బొమ్మల్లో కాస్ట్ ఎక్కువ ఉంది. కాకపోతే కలర్స్ మాత్రం అద్భుతంగా ఉన్నాయి. వినాయకుడి బొమ్మలో మెయిన్గా మనకి చూడటానికి అందంగా కనిపించాలంటే కలర్స్ అండి మెయిన్. చూసారా ఎలా ఉన్నాయో చూడండి, ఎంత బాగున్నాయి వినాయకుడి బొమ్మలు. దో పైన విష్ణుమూర్తి విగ్రహాన్ని అలా పెట్టున్నారు, అంటే అలాగ అటాచ్ చేసినట్టుగా చాలా బాగుంది. ఐస్ ఉన్నాయి కదా, కళ్ళు, ఈ కళ్ళు ఒరిజినల్ కళ్ళు ఉన్నట్టున్నాయండి ఇక్కడ మాత్రం. అందుకే వీళ్ళ దగ్గర కాస్ట్ ఎక్కువ పెట్టున్నారు, దానికి తగ్గట్టుగానే విగ్రహాలు ఉన్నాయండి. చూడండి. వినాయక చవితి అంటే మేము చిన్నప్పుడు పత్రులు తీసుకురావడానికి కూడా వెళ్ళేవాళ్ళమండి. మాకు హై స్కూల్ చదివేటప్పుడు ఆ చుట్టుపక్కలంతా అడవిలాగా చెట్లు అన్నీ ఉండేవి, రకరకాల చెట్లన్నీ. మేము వినాయక చవితి రేపనంగా ఈరోజు సాయంత్రమే స్కూల్కి వెళ్ళేటప్పుడు, హై స్కూల్కి వెళ్ళేటప్పుడు సంచులు ఎత్తుకొని వెళ్ళేవాళ్ళమి. ఆ ఈవినింగ్ ఫోర్ కల్లా వదిలేస్తారు కదా హై స్కూల్ వదిలేసిన తర్వాత అప్పటి నుంచి వెళ్ళి అన్ని ఆకులు ఆ కొమ్మలు అన్నీ ఇంచుకొని జిల్లేడు మండలు అన్నీ అక్కడే దొరుకుతాయండి మాకు. అన్నీ ఏరుకొని వచ్చేవాళ్ళమే. అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. వినాయక చవితి వచ్చిందంటే చాలు చిన్నప్పటి జ్ఞాపకాలు ఎక్కువగా గుర్తొస్తూ ఉంటాయి.
మీకు అందరికీ ఎలా ఉంటుందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. వినాయక చవితి ఎంతమందికి ఇష్టమో అని. వినాయక చవితి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఎందుకంటే వినాయక చవితి ఉత్సవాలంటే ఇష్టం లేని వాళ్ళు అసలు నాకు తెలిసినంత వరకు ఉండరు. మీకు ఎవరికి ఇష్టమో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకొక విషయం ఏంటంటే, మా వీడియోసు చూస్తున్నారు, లైక్ అయితే చేయట్లేదండి. దయచేసి మీరు ఒక లైక్ ఇవ్వండి మా వీడియో చూసిన వెంటనే. మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియోస్ కొంచెం ముందుకెళ్తాయి. అంతేగాని మీ అమౌంట్ అయితే కట్ అవ్వదు. మీ మొబైల్లో అమౌంట్ కట్ అయిపోద్దని చాలామంది లైక్స్ ఇవ్వడం లేదు. దయచేసి లైక్స్ ఇవ్వండి. Thank you for watching Venkat Don.